అగ్రగామిగా హైదరాబాద్ సహకరించండి. ప్రభుత్వ ప్రయత్నాలకు మైక్రోసాఫ్ట్ మద్దతివ్వాలి. కంపెనీ చైర్మన్, సీఈఓ సత్యనాదెండ్లకు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. ఏఐ, జెన్ ఏఐ, క్లౌడ్ కంప్యూటింగ్పై ప్రభుత్వం దృష్టి పెడుతున్నట్లు వెల్లడి. మంత్రులు శ్రీధర్బాబు, ఉత్తమ్ కలిసి భేటీ. ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగస్వామిగా ఉంటామన్న సత్యనాదెండ్ల. సాంకేతిక రంగంలో హైదరాబాద్ను ప్రపంచంలోనే అగ్రగామి నగరంగా నిలిపేందుకు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలకు మద్దతు ఇవ్వాలని మైక్రోసాఫ్ట్ చైర్మన్, సీఈఓ సత్యనాదెండ్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. AI, generative AI, cloud computing తదితరాలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారిస్తుందని, ఈ నేపథ్యంలో వివిధ సాంకేతిక అవసరాలకు అనుగుణంగా వ్యవస్థను అభివృద్ధి చేసేందుకు సహకరించాలని కోరారు సీఎం. అలాగే IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిసి భేటీ అయ్యారు. బంజారాహిల్స్లోని సత్యనాదెండ్ల నివాసంలో భేటీ అయ్యారు. రాష్ట్రంలో మైక్రోసాఫ్ట్ కార్యకలాపాలపై చర్చించారు. రీజనల్ రింగ్ రోడ్, రేడియల్ రోడ్లు, ఫ్యూచర్ సిటీ, కొత్తగా మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్స్ అభివృద్ధికి సంబంధించిన అంశాలను వివరించారు. రాష్ట్రంలో మౌలిక వసతుల కల్పన, అమలు చేస్తున్న ప్రణాళికలు, యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ ద్వారా నైపుణ్యం శిక్షణ వంటి అంశాలను వివరించారు. హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ పెట్టుబడులను పెంచడంపై రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం చేపట్టే అన్ని కార్యక్రమాల్లో భాగస్వామిగా ఉంటామని సత్యనాదెండ్ల ప్రకటించారు. నైపుణ్య అభివృద్ధి, భవిష్యత్ అవసరాలకు తగిన రీతిలో మౌలిక సదుపాయాలు మెరుగుపరిచే అంశంలో ముఖ్యమంత్రి దార్శనికతను ఆయన ప్రశంసించారు. నైపుణ్యాభివృద్ధి, మెరుగైన మౌలిక వసతులే ఆర్థికాభివృద్ధికి దోహదపడతాయని, హైదరాబాద్ను ప్రపంచంలోని 50 అగ్రశ్రేణి నగరాల జాబితాలో చేర్చుతాయని చెప్పారు. హైదరాబాద్లో ఏర్పాటైన తొలి సాంకేతికత సంస్థల్లో ఒకటైన మైక్రోసాఫ్ట్ ప్రస్తుతం ఇక్కడ 10,000 మందికి ఉపాధి కల్పిస్తుందని తెలిపారు. రాష్ట్రంలో 600 మెగావాట్ల సామర్థ్యం కలిగిన డేటా సెంటర్ల ఏర్పాటుకు పెట్టుబడి పెట్టామని గుర్తు చేశారు. సీఎస్ శాంతికుమారి, IT పరిశ్రమల శాఖ మంత్రి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, సీఎం ప్రత్యేక కార్యదర్శి అజిత్ రెడ్డి ఈ భేటీలో పాల్గొన్నారు. సీఎం భేటీ అనంతరం మంత్రి శ్రీధర్బాబు నేతృత్వంలోని ప్రతినిధి బృందం సత్యనాదెండ్లతో సమావేశమై పలు అంశాలపై చర్చించింది. ఇటీవల కొత్తగా మరో 4,000 ఉద్యోగాల కల్పనకు మైక్రోసాఫ్ట్ ముందుకు రావడంపై మంత్రి కృతజ్ఞతలు తెలిపారు. చందనవెల్లిలో రెండు, మేకలగూడ, షాద్నగర్లో ఒక సెంటర్ చొప్పున మొత్తంగా 600 మెగావాట్ల సామర్థ్యం కలిగిన మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ల ఏర్పాటుపై స్వాగతించారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న క్లౌడ్ కంప్యూటింగ్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో మైక్రోసాఫ్ట్ భాగస్వామ్యం కావాలని విజ్ఞప్తి చేశారు. ఫ్యూచర్ సిటీలో భాగంగా నిర్మించే ఏఐ సిటీలో ఏఐ సాంకేతికతకు సంబంధించి ప్రత్యేక పరిశోధన, అభివృద్ధి కేంద్రం, ప్రోడక్ట్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయాలని కోరారు. యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీలో నిర్వహిస్తున్న నైపుణ్య శిక్షణ కార్యక్రమంలో భాగంగా ఏఐ, జెన్ ఏఐ కోర్సుల్లో మైక్రోసాఫ్ట్ శిక్షణ ఇవ్వాలని శ్రీధర్బాబు విజ్ఞప్తి చేశారు.